ఎక్కడ చూపిస్తాడు తెలంగాణలో చూపిస్తాడు ఆంధ్ర చూపిస్తా ఎక్కడ చూపిస్తాడు ఆయన ఉండేది తెలంగాణలో అప్పుడప్పుడు గెస్ట్ ఆర్టిస్ట్ లాగా వస్తాడు నేను చూశాను ఆయన స్పీచ్ నేను అసలు ఒక ప్రజా జీవితంలో ప్రజా నాయకుడు ఉండాల్సినటువంటి స్పీచ్ కాదు అది అతను ప్రజా జీవితం అర్హత ఉందని నేనైతే అనుకోడతాను అతను చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు నిజంగా కూడా ప్రజలు అతనికి ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు చంద్రబాబు దగ్గర ముష్టి ఇరవై నాలుగు సీట్లు నేను పెద్ద గొప్పవాడిని చించుతా పొడుస్తా అది చేస్తా ఇది చేస్తా వైసీపీ నాయకులు అంటున్నాడు నువ్వు రెండు చోట్ల నుంచున్నావు గెలిచావా నువ్వు ఇంతకుముందు రెండు చోట్ల నుంచున్నావు రెండు చోట్ల ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు నువ్వు వచ్చి పెద్ద కవర్లు చెప్తావు నువ్వు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమిస్తావు అభ్యర్థి మళ్ళీ మళ్ళీ జగన్ గారి గారుంచబెట్టిన అభ్యర్థి మీద రెండు చోట్ల ఓడిపోయావు మీ అన్నయ్య గారు పార్టీ పెట్టి ఒక రెండు చోట్ల నుంచి ఒక పాప అట్లీస్ట్ ఒక చోట ఆయన గెలిచాడు చిరంజీవి గారు ఈయన రెండు చోట్ల ఓడిపోయాడు ఈయన తన గురించి తను ఎక్కువగా ఊహించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు సో ఆయన వాస్తవానికి రా వాస్తవంలోకి రావాలి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు అలా తెలియదు ఎందుకంటే వాళ్ళ హైదరాబాద్లో ఉంటారు అప్పుడప్పుడు ప్రత్యేక విమానాల్లో వచ్చి మళ్ళీ ప్రత్యేక విమానాల్లో వెళ్ళిపోతూ ఉంటారు ఆయనకి సో అటువంటి వెహికల్ ఇక్కడ అటువంటి వ్యక్తులకి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏం తెలుసు ఇవాళ ప్రతి వ్యక్తి సంతోషం ఉన్నాడు ఇక్కడ చుక్కలు ఎవరో చూపిస్తాడు ఈయన ఆయన పార్టీ జనసేనకు చూపిస్తాడు చుక్కలు జనసైనికులకి పాపం ఇరవై నాలుగు సీట్లు అమ్మేసుకున్నాడు ఇరవై నాలుగు సీట్లకి వాళ్ళ వాళ్ళ అభిమానాన్ని ఆత్మాభిమానాన్ని చంద్రబాబు నాయుడు గారి అదే తాకడ పెట్టాడు ఇంకా అన్న అన్నమాటలన్నీ కూడా మనకు గుర్తు తెలుసు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నాడు మోడీ గారిని ఏమన్నాడు ఇవాళేమో మళ్ళీ వెనక్కి రివర్స్ అయ్యి మళ్ళీ ఇప్పుడు జనసేన మన వైసీపీ కల చూపిస్తాం సినిమా డైలాగ్ కాదు ఇవన్నీ రియల్ హీరో రియల్ హీరోసు జగన్ గారు రియల్ హీరో

స్పెషల్ ప్యాకేజ్ ఇస్తే ఏమంటే ఫస్ట్ లిస్ట్లో టికెట్ అంట మామూలు ప్యాకేజ్ ఇస్తే సెకండ్ లిస్ట్లో టికెట్ అంట ఏమీ ప్యాకేజ్ ఇవ్వకపోతే అసలు టికెట్ లేదండి తెలుగుదేశంలో వాళ్ళ పాపం చూసాక మనం మండల బుద్ధప్రసాద్ గారు ఆయన ఎన్నాళ్ళు ఎంత నోబుల్ ఫ్యామిలీ అది ఇవాళ ఎంత ఏడిపిస్తున్నారు ఆయన టికెట్ లేకుండా అట్లాగే ఇంకొంతమంది చాలామంది సీనియర్లు నా దాకా ఎందుకు మన దేవినేన మహేశ్వర గారు అన్నాడు కదా టికెట్లు అమ్ముకున్నాడు చంద్రబాబు వైష్ణ కృష్ణ ప్రసాద్కి వందకోవడం అని చెప్పి దేవినేని ఉమ్మహేశ్వరే చెప్పాడు కదా నాదాకెదు ఆయనకి అత్యంత ఆత్మీయుడు ఆయన కుటుంబ సభ్యుడిని అని చెప్పే వ్యక్తే చెప్పాడు వంద వందకో రెండు వందలకో ఇక్కడ మైలవరం టికెట్ అమ్ముకున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి పబ్లికే చెప్పాడు దాన్ని బట్టి తెలుస్తుంది ఎవరు టికెట్లు అమ్ముకునేది ఇవాళ పేద ప్రజలకి రసీప్ గారు కార్పొరేటర్ పేదోడు ఆయన టికెట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు మైలవరం ఒక పేద వ్యక్తి జెడ్పీడీసీ తిరుపతిరావు యాదవ్ ఒక యాదవ్ సామాజిక వర్గానికి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎప్పుడు కూడా అక్కడ కమ్మ కమ్మ వాళ్ళు ఎమ్మెల్యేగా చేశారు కానీ ఏ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఆడ ఎమ్మెల్యేగా చేయాల ఇవాళ అటువంటి వ్యక్తికి ఇచ్చి మరి ఎమ్మెల్యేగా పొడి చేసే అవకాశం ఇచ్చారు ఖచ్చితంగా అతను గెలుస్తాడు ఆ గెలుస్తాడు అతను గెలుస్తాడు అట్లా మన థర్టీ ఫైవ్ డివిజన్ కార్పొరేటర్ గారు అబ్బాయిని తీసుకెళ్ళి పచ్చిపాడు ఎమ్మెల్యే చేస్తారు జగన్ గారు ఇదంతా పేదవాళ్లే కదా బలసాని కిరణ్కి మరి అటువంటి ఎగ్జాంపుల్స్ నీకు టీడీపీలో ఎక్కడ ఉన్నాయి ఎంత ఇస్తావు స్పెషల్ ప్యాకేజా మామూలు ప్యాకేజా ఆర్డినరీ ప్యాకేజా ఇప్పుడు మీకు నువ్వు మీడియా నాకు తెలియదు రెండు వేల పంతొమ్మిదిలో నేను టీడీపీలో ఉన్నాను కదా పదిన్నర వరకు కూడా కొన్ని మీడియాలు చంద్రబాబు గెలిచేస్తున్నాడని వేసినాయి గుర్తుందా మీకు పదిన్నర వరకు అదే పదిన్న ఆ రోజు పోలింగ్ నాకు తెలిసి మే ఇరవై మూడు అనుకుంటారు పోలింగు అదే మన కౌంటింగ్ డేట్ ప రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడున కొన్ని టీవీలు కానీ కొన్ని మీడియాలు కానీ వచ్చేస్తున్నాడు చంద్రబాబు ఇంకా గెలిచేస్తున్నాడు పదిన్నర వరకు ప్రజలు మభ్యపెట్టినాయి వాళ్ళ ఎజెండ్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈనాడు ఉంది జ్యోతి ఉంది టీవీ ఫైవ్ లేకపోతే కొన్ని మీడియాలు ఉన్నాయి వాళ్ళకి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తపన కానీ ప్రజలేమో ఇంకో సైడ్ ఉన్నారు జగన్ గారి సైడ్ ఉన్నారు సో విన్నింగ్ టీం ఎప్పుడు జగన్ గారి సైమే

ఎవరెవరినక్కడ పెట్టాలి ఎవరెవరు మంచివాళ్ళు ఎవరెవరు స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారనేది ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు లిస్టిస్తున్నారు సో అమ్ముకుని టికెట్లు అమ్ముకుని లిస్ట్ ఇచ్చేది జనసేన టీడీ ఇవాళ ఎంతోమంది నిజంగా కూడా ఆస్తులు అమ్ముకుని లేకపోతే అన్నీ త్యాగం చేసి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు వాళ్ళు టికెట్ లేకుండా పూర్తిగా పార్టీని ఒక పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా అమ్మేశాడు పార్టీని చంద్రబాబు నాయుడు గారి తాకట్ తాకట్టు పెట్టేశాడు అట్లాగే టీడీపీ అయితే మొత్తం దాదాపు సెవెంటీ సీట్స్ అమ్ముకుంటాయి దాంట్లో ఎటువంటి సందేహం లేదు సబ్స్క్రైబ్